నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
ఎక్కడ కాలిపోయింది? అక్కడ మరి ఇక్కడ అప్లై చేసుకోవాలి మీరు. ఇక్కడ ఇప్పుడు అప్లై చేసుకోండి ఎంఆర్ఓ దగ్గర. ఎవరి పేరు పేర్లు పెట్టి ఎంఆర్ఓ గారు భరత్ నానా ఎవరికి లేదా
ప్రాబ్లం ఉన్నాయనే మళ్ళీ కూడా పెట్టాను సార్, పెట్టించాడు. అది వెళ్ళండి, పదహైదో తేదీ వెళ్ళు.
లేదా ఏడా
కాదు, కాదు, వెల్ఫేర్ సెక్రటరీ గారు. ఇల్లు కాలిపోయిందా? ఎప్పుడు కాలిపోయింది?
రిపోర్ట్ ఇచ్చావా?
ఇంటి పన్ను.
ఎవరి పేరు మీద? ఇల్లు ఎవరిది? డాక్యుమెంట్లు ఉన్నాయా? రావు గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా అధికారులు అనధికారులు సోదరులు, ఎంపీడీఓ గారు, పత్రికా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి సోమవారం రోజు కూడా గ్రీవెన్స్ డే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గ్రీవెన్స్ పెట్టి ఎవరైతే అర్జీదారులు వస్తారో ఆ అర్జీదారులకి పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వర్యులు పెట్టినటువంటి ఇది ఇది అందులో భాగంగా ఈరోజు మున్సిపాలిటీలో పాల్గొని మరి అర్జీలన్నీ కూడా స్వీకరించాం. టోటల్గా తొంభై రెండు మంది తొంభై రెండు అర్జీలు ఇచ్చారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చేసి ఏదైనా చేయలేకపోతే కూడా వాళ్ళకి లెటర్ రూపేణా రిప్లై కూడా ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి ధైర్యంగా ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా ఈ రాష్ట్రానికి నిధులు విడుదల చేస్తూ ఉన్నాడు. మన మున్సిపాలిటీకి రెండు కోట్ల పన్నెండు లక్షలు ఒకటి, మళ్ళా అమృత్లో నూట పద్నాలుగు కోట్లు, నూట పద్నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షలు అమృత్లో కూడా ఇప్పుడున్నటువంటి పైప్ లైన్లు మొత్తం కూడా డిస్బ్యాండ్ చేసి శాశ్వతంగా ఉండే విధంగా ఇప్పుడు వేసినటువంటి పైప్ లైను అక్కడక్కడ లీకులు అవుతూ ఉన్నాయి, కంప్లైంట్లు ఉన్నాయి, ఈ పోయి డ్రైన్లో కలుస్తున్నాయి అని రకరకాల అపోహలు ఉన్నాయి. కాబట్టి ముందు ప్రజల ఆరోగ్యాన్ని ముఖ్యం అని చెప్పి మన ముఖ్యమంత్రి ఆలోచించి కంప్లీట్గా ఆ ఉన్నటువంటి పైప్ లైన్ మొత్తం రిమూవ్ చేసి కొత్త లైన్ పైప్ లైన్ కూడా వేసి మంచి నీళ్లు ప్రతి ఇంటికి కూడా మనం గతంలో ఏమైతే చెప్పామో ట్యాప్ సిస్టమ్ ఇచ్చి ప్రతి ఇంటికి మినరల్ వాటర్ ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ప్లాంట్ అక్కడ పెట్టి మినరల్ వాటర్ కూడా త్వరలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికోసమే నూట పన్నెండు కోట్ల ఖర్చు కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏమైతే చెప్పామో తూచా తప్పకుండా ఎన్ని ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి చెప్పినటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. కొన్ని చెప్పినట్టు కూడా చేస్తున్నాం. మొన్నైతే మహిళలు చేసిన ఇక్కడ వాళ్ళకి పదహైదు వేలు ఇస్తామని చెప్పని మేనిఫెస్టోలో కూడా లేదు. అయినా కూడా వాళ్ళ కష్టాన్ని చూసి, వాళ్ళ పేదరికాన్ని చూసి వాళ్ళకి చేయూతనివ్వాలనే కాన్సెప్ట్తో ప్రతి ఆటోకి వాళ్ళ కుటుంబానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది.
Incoming call from K. Chandu Rishi identified by Truecaller.
కాబట్టి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన పట్టుదల. రాబోయే ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రం ఎక్కడా పేదరికం లేకుండా బ్రహ్మాండంగా ఉండే విధంగా ఈరోజు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మరి పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకనే రెండు సంవత్సరాల్లోనే చాలా మార్పులు చూడబోతా ఉన్నాం. మనం హైదరాబాద్ నుంచి కొత్త చర్యలతో వచ్చాం, రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం. రెండు సంవత్సరాల్లో మనకు బ్రహ్మాండమైనటువంటి రాజధాని కూడా ఏర్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. వద్ద అర్బన్ హెల్త్ సెంటర్ నిలబడి టిడ్కో నిలబడిపోయింది. ఈ టిడ్కో హౌస్ కూడా మనం కోటి రూపాయలు పెట్టి పూర్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భూస్తోట వద్ద నిలిచిపోయిన అర్బన్ హెల్త్ సెంటర్ని అది కూడా అరవై తొమ్మిది లక్షలు పెట్టి అది కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి ఆగకూడదు, అన్ని రకాలుగా చేయాలనే కాన్సెప్టు మన ముఖ్యమంత్రిలో ఉంది. కాబట్టి పాత పైప్ లైన్ తీసేసి త్వరలో కొత్త పైప్ లైన్ కూడా వేయబోతున్నామని చెప్పి తెలియజేస్తాను. ఎవరైనా జిమ్ చేయాలంటే గతంలో మాటలతో చెప్పి వదిలేశారు. ఇప్పుడు విశ్వోదయ కళాశాలలో మరి జిమ్ చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తాను.
Yeah.